ఆరోగ్యమే మహాభాగ్యం. అందుకోసం మేము ఈరోజు కొత్తగా stainless steel flip on Prestige stainless steel flip on pressure cooker కొనడం జరిగింది. ఇవి డీటెయిల్స్ 5 లీటర్స్ అనమాట. ఇది 5555 సో యాక్చువల్ రేటు. సో ఇది మేము 5000 తెచ్చాము అదనమాట. చూడండి, ఇది చూపిస్తాను డీటెయిల్స్. ఇది లిడ్ అండి, ఇది ఎక్స్ట్రా లిడ్. ఈ లిడ్లో మీరు అది కుక్కర్ అయిపోయిన తర్వాత దాంట్లో ఐటమ్స్ ఉన్నా కూడా దీన్ని ఇట్లా అది చూపిస్తాను. ఇక్కడ గరిటె పెట్టుకోవచ్చండి, అదనమాట. ఇది లిడ్ కొంచెం బాగా బాగా మందంగా ఉంది. నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్ అండి. ఇదండి ప్రెషర్ కుక్కర్. ఇదే ఫ్లిప్ ఆన్ అంటే ఇది ఇట్లా తీసి ఇలా ఉంటుంది. ఇవి సపరేట్ అండి, ఇవి సపరేటు. ఇదేమో దీనిలో వస్తుంది, ప్లస్ ఇది బుక్, ఇది టర్మ్స్, ఇది బుక్ ఇన్స్టా గైడెన్స్ గైడ్ అనమాట. ఇవన్నీ కూడా వాడే ముందు చదువుకోవాలా. ఇది ఒకటి. సెకండ్ ఏమంటే ఇది కిందది ఇలా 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 పెట్టేది. నెక్స్ట్ అంటే ఇది విజిల్ అండి, ఇది విజిల్ అండి, అదనమాట. అయితే అండి ఫస్ట్లీ ఇది 1 కిలో పైన ఉంది. ఇది అంటే ఇది కూడా 1 కిలో పైన, అంటే టోటల్ 2 కిలో అబోవ్ ఉంటుందండి ఇది. దీన్ని ఇలా మనం పెట్టి ఇలా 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 వేస్తే ఇలా క్లిప్ అయిపోద్ది. ఇలా ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. మనం ఐటమ్స్ అన్నీ వేసుకున్నాక ఇలా పెట్టి ఇలా అనాలి అంతే. మళ్ళీ ఇలా పెట్టి ఇది ఇప్పుడు మీకు ఇది ఉంది, ప్రెషర్ కుక్కర్ ఉంది, ప్రెషర్ ఉంది లోపల. ఇది పోవాలంటే ఇట్లా దీన్ని గట్టిగా ప్రెస్ చేయాలండి. ఇది ఇట్లా ప్రెస్ చేస్తే ఇది ఉంటుంది, దీంట్లో కూడా కానొస్తుంది. ఇట్లా ఇట్లా అది ఆ ప్రెషర్ అనేది దీంట్లోంచి బయటకు వస్తుంది అనమాట. ఈ విధంగా ఇది ఉందండి. ఇది మాత్రం సపరేట్ బౌల్, ఇది 500 కాస్ట్, ఇది సపరేట్ not included. కాబట్టి ఇవన్నీ ఒక్కోటి మీకు ఇవి అల్యూమినియము ఎందుకు వాడకూడదు అంటే, అల్యూమినియంలో అంటే మీరు వేడి చేసినప్పుడు ఒక టైప్ ఆఫ్ ద్రవం అనేది వస్తుంది. ఆ ద్రవం వల్ల హెల్త్గా హార్మ్ఫుల్ అయిపోయి మీకు బీపీ అండ్ షుగర్ రెండు రావడానికి అవకాశం ఉంది. ఇది స్టెయిన్లెస్ స్టీల్ కానీ ఇత్తడివి కూడా వాడుకోవచ్చండి. ఇత్తడివి బెస్ట్. ఇది స్టెయిన్లెస్ స్టీల్, దీంట్లో ఉంటే కోటింగ్ ఉంటుంది కాబట్టి ఎంత హీట్ చేసినా కూడా మీకేం ఇబ్బంది ఏం లేదు. మంచి క్వాలిటీది, ప్రిస్టేజ్ కంపెనీది. ఈ విధంగా మనకు ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా వాడుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడుకో. ఇది ఏమంటే ఇది ఇట్లా పెట్టిన తర్వాత ఇది దీన్ని ఇట్లా పెట్టి ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టి ఇక్కడ మధ్యలో ఇది పెట్టేసి ఇక్కడ ఈ హోల్ ఉంది, దీంట్లో ఆ లోపల నుంచి ఉండే ప్రెషర్ అంతా వెళ్ళిపోతుంటుంది అనమాట. ఇది కరెక్ట్గా ఇచ్చారండి, చాలా మూత కరెక్ట్గా వచ్చింది. ఇట్లా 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 కూర్చుంటుంది. సో బాగుందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరందరూ అల్యూమినియం ఉండేటివి కుక్కర్స్ అవన్నీ బయటపడేసి ఏ విషయాన్ని కూడా అల్యూమినియంలో మీరు వంటలు చేయడానికి ముందుకు రాకండి. అవన్నీ కూడా తీసి పడేసి ఓన్లీ స్టెయిన్లెస్ స్టీల్స్, కొంచెం కాస్ట్ అయినా పర్వాలేదు, మీ ఆరోగ్యానికి మించింది ఏదీ లేదు. Health is wealth. మీకు ఆరోగ్యం బాగుంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో కంపెనీలు పెట్టినటువంటి ప్రిస్టేజ్ కంపెనీస్ ఇట్లాంటివి కొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడాల్సిందిగా కోరుతున్నాము. మీరు చూడండి, ఇది కూడా ఇవంతా ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. 5 లీటర్స్ 5 లీటర్స్ ఉన్నాయి. దీంట్లో 3 లీటర్స్ ఉన్నాయండి, 2 లీటర్స్ కూడా ఉన్నాయండి. ఈ విధంగా ఇది 5 ఇయర్స్ వారంటీ ఇక్కడ ఉందండి. 5 ఇయర్స్ వారంటీ ఇస్తారు. దీంట్లో కొంచెం సామాన్ ఏదైనా పోయినప్పుడు దాంట్లో 5 ఇయర్స్ వారంటీ అయితే వాళ్ళు ఇస్తున్నారండి. దీంట్లో చూడండి, మ్యాక్సిమం సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయండి. Unique lid with spillage control ఇదనమాట. Next induction and gas compatible, maximum safety ఉన్నాయండి. ఈ కండిషన్స్ చూసుకోవాలా. Kitchen to table, toughed glass lid, toughed glass lid అంటే ఇది అనమాట. కాబట్టి ఇవన్నీ ఇది ISI standard, ISI mark ఉండేది. ఇది చూడండి, 5 ఇయర్స్ వారంటీ ఉంది, 5 లీటర్స్ కెపాసిటీ, ఇవన్నీ ఉన్నాయన్నమాట. కాబట్టి ఇవి చాలా గుడ్ ప్రోడక్ట్ అనే చెప్పచ్చండి. ఎందుకంటే ఇది మీ ఆరోగ్యానికి మంచిది ఏది లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఓన్లీ స్టెయిన్లెస్ స్టీల్లోనే వంటలు చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా ఇచ్చారు వాళ్ళ ఐఎస్ఐ మార్క్ది. ఇది చూడండి, ఇది కూడా ఇది చూడండి, ఫిబ్రాను Gross capacity 5.5 litres, SKU number 215 number, ISI standard, batch number ఇవన్నీ కూడా అండి. చాలా చాలా వాల్యుబుల్ ఉంది. ఇది మోర్ దాన్ 1 కిలో ఉందండి. ఇక్కడ లోపల కూడా మీకు నంబర్ చూపించాడు, లోపల కనపడుతుంది 22/3 1/2 ఇట్లా చాలా అసలు అథెంటికేటెడ్ అని ఉంది, గ్యారెంటీ అనమాట. ఇంకా మీరు ఈ క్లిప్ అని అంటే ఇంక ఇది వస్తుంది. దీంట్లో ఈ రబ్బర్ ఇదంతా కూడా ఉందండి. ఈ రబ్బరు ఇది అయిన తర్వాత ఇది ఉండి ఇది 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 ఇక్కడ పెట్టుకోవాలా. ఇదండి చూడండి ఎంత బాగుందో. కాబట్టి ఖచ్చితంగా మీరు స్టీల్ కుక్కర్నే వాడాలి, అల్యూమినియం తీసి పడేసండి. దాంట్లో ఒక టైప్ ఆఫ్ ద్రవం అనేది రిలీజ్ అయ్యి అది తినేటువంటి వస్తువులు అన్నం కానీ అవి కర్రీస్ కానీ ఏది బిర్యానీ కానీ ఇంకా ఏదైనా కూడా దానిలో కలిసి తద్వారా మీ ఆరోగ్యాన్ని పాడు చేసి తద్వారా మీకు బీపీ షుగరు కంపల్సరీగా రావడానికి 80 to 90% chances ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఖచ్చితంగా అట్లాంటివి తీసేసి ఖచ్చితంగా మీరు స్టెయిన్లెస్ స్టీల్లోనే చూడండి ఇది ఇట్లా వేసుకోవాలండి. వేసుకున్నామంటే చక్కగా ఉంటుంది. 5 లీటర్ది. అయితే మీరు సపరేట్గా ఇవ్వరు కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా కొంటే షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలని కరెక్ట్. ఇట్లాంటి బౌల్ సూటబుల్గా ఎంత కరెక్ట్గా ఉందంటే అంత కరెక్ట్గా ఉంది. చూడండి కావాల్సింటే ఇప్పుడు నేను పెట్టి చూపిస్తాను. ఇదండి అయిపోయింది. సో దీన్ని మళ్ళీ చేయాలంటే ఇట్లా మళ్ళీ గిన్నె, సో గిన్నె తీసుకోవచ్చు. ఒకవేళ గిన్నె లేకుండా కూడా మనం డైరెక్ట్గా కూడా వంట చేసుకోవచ్చు అండి. అట్లా అంతే ఏం లేదు, ఈ సపరేట్ బౌల్ పెట్టి చేయాలనే అవసరం ఏం లేదు. కాబట్టి ఇట్లాంటి మంచి పక్కన హ్యాండిల్స్ కూడా ఉన్నాయి పట్టుకోవడానికి. సో చాలా బాగుందండి. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కూడా స్టీల్ వస్తువుల్లోనే వంటలు చేసుకున్నారు. లేదంటే బ్రాస్ తెచ్చుకోండి, బ్రాసు కూడా ఇంకా మంచిది, ఇది కూడా మంచిది, బ్రాసు మంచిది, ఇది మంచిది, ఏదో ఒకటి దీంట్లో కానీ దాంట్లో కానీ అదే అనమాట. Thank you very much. ఇది 5 liters SS pressure cooker అండి. దీంట్లో ఇది చూడండి క్లియర్గా, bring a home revolutionary new cooker that complete transforms your kitchen experience, keeping you safe and happy in the kitchen. The lid can be placed in any position and closed safely. It can be innovative design where you can lock or unlock the lid by just flipping the handle. Use the unique glass to lid, serve to steam bowl, cook and even serve. The Prestige flip on Prestige cooker is modular.
Design, which means you can use the same lid on all utensils in the range. The unique Savage flip on limited lid contains any spillage that might occur during cooking, but built in is a unique pressure indicator. Indicator అంటే అండి, ఇది ఈ రెడ్ చూడండి మీకు, ఈ రెడ్ది ఇది, ఈ రెడ్ది ఇది ఇండికేటర్ చూపిస్తుంది ప్రెషర్ అయిపోయిన తర్వాత. Indicator, a safety feature that indicates the pressure in the cooker, keeping your kitchen clean and safe. So take a home Prestige cooker today, celebrate your cooking.
అండి. కంపల్సరీగా ఇవి వాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవి హెల్త్ పరంగా దీంట్లో ఏ విధమైన ద్రవము అనేది రిలీజ్ అవ్వదు. ఎందుకంటే ఇది ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ కంటైన్స్, ఇది మ్యానుఫ్యాక్చరర్, ఇది వీటికి ఇది ప్రైస్ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, 5555 అంటే 5555. వేరాజు మనకి ఇచ్చిండేది 5000కు. చూడండి, innovative lock lid with spillage control, highest safety feature, triple bottom, even heat distribution, toughened glass lid, cook and serve, gas and induction compatible, stainless steel pressure cooker. So ఇవన్నీ ISI mark కూడా ఉందండి. మనం ఏం భయపడాల్సిన పని ఏం లేదు, అయ్యో కొంటున్నాము అది ఇది అని ఏం లేదు. ఇది చూడండి, ఇవన్నీ టర్మ్స్ అండ్ కండిషన్ ఇదివరకే చదివాను, ఇవన్నీ కూడా మీరు చూడండి. ఈ కండిషన్స్ కూడా చదివి దీని ప్రకారం మీరు యూజ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ఫ్లిప్ ఆన్ అండి, ఈ విధంగా ఉంటుంది. ఇదంతా కూడా మీరు ఖచ్చితంగా మీరు ఇవి ఇదేం ప్రమోషన్ కాదు, మేము తెచ్చినాం కాబట్టి మీరు కూడా యూజ్ చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, ఆరోగ్యంగా ఉంటారు అనేది మా అభిలాష.